సార్ ప్రస్తుతం ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, సో ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నటి నుంచి ఇప్పటి వరకు ఎలా అనిపిస్తుంది?
అయ్యో! భలే బాగానే చేశారండి అన్నీ.
ఉమ్.
అన్నీ బాగానే చేశారు.
ఉమ్.
ఆ, ఈ ప్రభుత్వం అయితే ఇబ్బంది ఏమి లేదు.
ప్రజలకి మంచి చేసిద్దని నమ్మకం ఉందా?
మంచి మంచిగా ఉంది, మంచిగానే చేశారు.
ఉమ్.
ఇబ్బంది ఏమి లేదు.
అంటే కులం మతం భేదం లేకుండా అందరికీ సౌకర్యాలు అందిస్తారు.
అలాంటిది అన్నీ బాగానే చేశారు. అంతా బాగా చేశారు.
ఓకే బాబాయ్ గారు, ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటున్నారు కదండి ప్రజలకి, ఉమ్.
ఇబ్బంది ఏం లేదు. అదైతే ఇంకా రాలేదు. తప్పకుండా అది కూడా వస్తది.
అది మంచి ఆలోచన, చెడు ఆలోచన ఉచిత గ్యాస్ సిలిండర్?
లేదు, మంచి ఆలోచన.
ఆ.
చాలా మంచి ఆలోచన అది.
ఆ. అంటే గతంలో ఎక్కడైనా చూసారండి ఇలాంటి సౌకర్యాలు ప్రజలకు ఇవ్వాలనే ఆలోచన ఎక్కడైనా చూసారా?
లేదు లేదు, అలాంటిది ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్.
కాకపోతే మన మనకు అందుబాటులో రాలే ఇంకా.
ఓకే బాబాయ్, ఇప్పుడు ప్రజలకి ఏంటంటే ఉపాధి కలిగిద్ది అంటారు ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి?
ఆ, ఇదైతే కంపల్సరీ వస్తది.
ప్ర
తప్పకుండా అన్నీ మంచిగా జరుగుద్దండి.
ఉమ్.
పోయిన ప్రభుత్వం కూడా బాగానే చేసింది.
ఓకే
తప్పకుండా అంటే అది మాత్రం మనం తీ తీసేయడానికి లేదు.
యా ఓకే ఉమ్.
అంతా బాగానే చేసింది. కాకపోతే ఇది కూడా బాగా చేస్తుంది.
అభివృద్ధి జరిగిద్ది, అభివృద్ధి లేదు కదా గత ప్రభుత్వంలో.
అది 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 మెయిన్.
ఉమ్.
అది ఒక్కటే బ- జనాలకి ఇబ్బంది పడింది. కానీ
మరి ఈ ప్రభుత్వంలో కూడా అభివృద్ధి లేకుండా ముందడుగులే అంటారంటారు?
లేదు లేదు లేదు, కంపల్సరీ అభివృద్ధి అనేది కంపల్సరీ దొరుకుద్ది.
ఉమ్.
ఇబ్బంది ఏమి లేదు.
అన్నా క్యాంటీన్ ఐదు రూపాయల భోజనం ప్రజలకి, పేద ప్రజలు పెట్టారు కదా.
అదైతే ఇంకా సూపర్ కదండి.
ఆ.
అదైతే ఇంకా సూపరు. ఇంకా పేదవాళ్ళు చాలామంది ఉన్నారుగా, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది అది.
ఉమ్, అవును. ఓకే. ఈ చంద్రబాబు నాయుడు, pawan kalyan గెలిపించుకున్నారు కదా మీరు, నిజంగా మంచి రోజులు వస్తాయంటే పిల్లలకి ఉద్యోగాలు కానీ, చదువులకు కానీ, స్కూల్స్ కానీ?
అన్నీ ఇంకా ఉంది, ఫ్యూచర్ ఉంది. ఫ్యూచర్ని గురించి ఆలోచించారు.
Yeah super.
ఆ, ఈరోజు ఏదో డబ్బులు ఇచ్చేసారు తినేసాం అది అది కాదు. ఫ్యూచర్ గురించి ఆలోచించడం వల్ల రేపు పిల్లలకు బాగుంటుంది భవిష్యత్తులో.
బాబాయ్ గారు, ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, పరిపాలన ఎలా అనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఎంతరా మరి ఇప్పుడు వరదలు వచ్చిన సమయంలో ఆదుకున్నారు ఇటుపక్క ప్రాంతంలో ప్రజలందరికీ డబ్బులు సహాయంగా చేశారా?
చేశారండి, ఇచ్చారు.
ఇచ్చారు. ఎంతవరకు ఇచ్చారండి?
కొంతమందికి అందలేదు అంటున్నారు, మాకు మాత్రం అందినాయండి పాతిక వేలు.
ఎంత వేశారు? ఓకే, చెప్పినట్టుగానే మాట మీద నిలబెడుతున్నారా చంద్రబాబు నాయుడు గారు? చేస్తున్నారా?
నిలబ లేదులేండి, నిలబడ్డారు.
ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా? ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ప్రజలకు ఇవ్వాలన్న ఆలోచన ఎలా అనిపిస్తుంది?
అది మంచిదే కానీ ఇంకా అమలు చేయలేదుగా.
అమలు చేయాలి. అదే ప్రజల్లోకి అందరికీ వచ్చేస్తే వంద శాతం అది ఆనందం ఉంటుందా లేదా?
ఉంటుంది ఉంటుందండి.
గత ప్రభుత్వంలో కానీ ఆ పై ప్రభుత్వాలు కానీ ఎవరైనా సరే ఇలాంటి సౌకర్యాలు అందించారా ప్రజలకు ఉపయోగపడే సౌకర్యాలు?
లేదు లేదు, ఇవ్వలేదండి, ఇవ్వలేదు అసలు. వీళ్ళు మాత్రం బాగానే చేస్తున్నారు ప్రజెంట్.
గత ప్రభుత్వం ఎలా అనిపించిందండి మీకు?
వేస్ట్ అండి అది, వేస్ట్ క్యాండిడేట్, వేస్ట్.
దేనికి బాబాయ్ ఏంటి మైనస్ అయింది, దేనివల్ల అంటారు? ఎందుకు
ఏ అన్నీ మైనస్లే, ఏది మైనస్ కాదు, మొత్తం మైనసే.
ఆ పై ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ పెట్టారు, ఈ ప్రభు గత ప్రభుత్వం వచ్చినప్పుడు తీసేశారు, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేశారు. ఎందుకు అన్నా క్యాంటీన్ తీసేయడం ఎందుకు, ఓపెన్ చేయడం ఎందుకు?
అది మరి ఆయనకి తెలియాలండి, అది ఆయనకే తెలియాలి, మాకేం తెలుస్తుంది.
ఏదేమైనా కూడా అమరావతి డెవలప్మెంట్ అవ్వట్లేదు. అమరావతి ఈసారి ఈ ప్రభుత్వం నుంచే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మంచి రోజులు వస్తాయంటారా?
అవుతాయండి, గ్యారంటీగా అవుద్ది.
ఎందుకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకమా లేకపోతే పైన మోడీ గారి మీద నమ్మకమా?
చంద్రబాబు నాయుడు మీదే నమ్మకం అండి.
నమ్మచ్చు అంటారు చంద్రబాబు నాయుడిని?
నమ్మచ్చండి.
అంటే పైన బీజేపీ ఉంది కదా, ఆ సపోర్ట్ ద్వారా నమ్మచ్చా లేకపోతే ఏంటి?
అది కూడా సపోర్ట్ ఉండటం మంచిదే, ఇది ఉండటం మంచిదండి.
మరి బాబాయ్ గారు ప్రస్తుతం ఇప్పుడు సౌకర్యాలు ఎలా అంటే పింఛన్ అనేది నాలుగు వేలు పెద్దవాళ్ళకి చేశాను అంటున్నారు. నిజంగా మంచి ఆలోచన అంటారు ఒకేసారి నాలుగు వేలు చేయడం?
మంచిదేనండి.
ఉమ్.
పాపం వాళ్ళకి మరి జరగదు కదా, జరుగుతాయి
మరి గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి కదా బాబాయ్, ఉచిత గ్యాస్ సిలిండర్లు వెయ్యి రూపాయలు ఉండేది కదా గతంలో.
అవి. మరి
గ్యాస్ సిలిండర్లు ఎక్కడైనా కొనుక్కోవాలంటే ఇంత ఇంత ధరలు ఉండేవి కదా, మరి ఉచితంగా ప్రజలకు ఇవ్వడం వల్ల ఉపాధి కలిగిద్ది అంటారా నిజంగా పేద కుటుంబాలకి?
కలుగుద్దండి, కలుగుద్ది కలుగుద్ది గ్యారంటీగా కలుగుద్ది.
ఉమ్. ఉమ్.
కల బ్రహ్మాండంగా ఉన్నాయండి.
ప్రస్తుతానికైతే సౌకర్యాలు ఎలా ఉన్నాయి? మంచి రోజులు ఉంటాయంట ఈ ప్రభుత్వం ద్వారా? ఏమైనా మళ్ళీ ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
చెప్పలేమండి, అది వచ్చేంతవరకు నమ్మకం లేదు.
ఉమ్. ఓకే బాబాయ్. సార్, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలకి ప్రాంతంలో ఎలా అనిపిస్తుంది? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడింది కదా, సో ప్రజలకి దగ్గరలో ఉన్నారనిపిస్తుందా? మీకు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
ఉమ్.
ప్రజలు కూడా చాలా దగ్గరగా ఉన్నారు.
ఉమ్.
అందరూ హ్యాపీగానే ఉన్నారు.
సార్, ఇప్పుడు అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనకి అభివృద్ధి అనేది వెనకబడి ఉంటుంది. ప- పనులు కానీ చేసుకోవడానికి, పిల్లలకి స్టూడెంట్స్కి కానీ చదువులకు కానీ, సో అన్ని సౌకర్యాలు ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు కదా?
ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము అంటే అన్నీ బాగుంటాయనే, ఫ్యూచర్ కూడా బాగుంటుందనే గెలిపించుకున్నాం.
ఉమ్.
పోతే గత ప్రభుత్వంలో ఏమీ దేనికి దేనికి సంబంధం లేదు, అంతా వెనకబడిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చాక అభివృద్ధి స్టార్ట్ అయింది, జరుగుతుంది, చేస్తారనే నమ్మకం అంద ఆయన మీద, ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరూ ఆయన మీద ఆశ పెట్టుకునే ఉన్నారు, అభివృద్ధి చెందుద్దనే ఆశతోటే ఉన్నారు, జరుగుతుంది కూడా.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ప్రజలకు ఇవ్వాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి గడపకి వెళ్ళాలి అంటున్నారు కదా. ఈ గ్యాస్ సిలిండర్ సౌకర్యాలు ఎలా అనిపిస్తుంది? మంచి ఆలోచన, చెడు ఆలోచన?
అది మంచి ఆలోచనేనండి, పేదలకి బాగా ఉపయోగపడిద్ది, అది మంచి ఆలోచన.
ఉమ్. ఉమ్. గతంలో కానీ గతంలో కానీ ఏ గవర్నమెంట్లో అయినా ఇలాంటి సౌకర్యాలు అందించారు, ఇలాంటి ఇచ్చారు?
లేదు అసలు జరిగే పని కాదు, జరగలేదు కూడా, వాళ్ళు చేయలేరు కూడా.
ఉమ్.
ఎందుకంటే ఎంతగా ఎంతవరకు వాళ్ళు వాళ్ళు చూసుకోవడం, వాళ్ళు తీసుకోవడం, వాళ్ళు దెబ్బడమే జరిగింది.
ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి జరిగిద్ది, అభివృద్ధి జరిగిద్ది, రాజధాని డెవలప్మెంట్ అయ్యిద్ది, పోలవరం కంప్లీట్ అయ్యిద్ది అనే నమ్మకం అనేది ఉందా లేదా?
చాలా నమ్మకం ఉంది, జరుగుతుంది, చేస్తారు, చేసి చూపిస్తారు.
గత ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
గత ప్రభుత్వం వేస్ట్ అండి.
ఉమ్.
కేవలం కొంతమంది దృష్టిలో ఆయన ఏదో మాకు ఇంకా ఆయన ఆయన అని అనుకుంటున్నారు కానీ అలాంటిది అసలు వేస్ట్, శుద్ధ వేస్ట్.
ఉమ్. అదే గత ప్రభుత్వంలో ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని వే- ప్రశ్నిస్తున్నారు కదా, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, అసలు ప్రజలకు మంచి చేసే ఆలోచన అనేది ఉందా లేదా ఈ కూటమి ప్రభుత్వంకి అని అంటున్నారు కదా గత ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
అది వాళ్ళ ఉనికిని కాపా తెలుసుకోవాలి కదా, కాపాడుకోవాలి కదా.
ఉమ్.
అందుకని ఏదో బురద చల్లుతా చల్లుతూ ఉంటే మనం జనాల్లో గుర్తుంటాం అనే ఉద్దేశం తప్ప, నిజంగా జగన్ గారికి ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అసలు ఆయనకు తెలియదు. వేస్ట్ అసలు.
ఈ ప్రభుత్వం మీద అయితే
అవి ఆలోచన లేని మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
మరి ఈ ప్రభు
చివరికి అది తప్పని తెలిసి కూడా ఆయన ఆయన బయటికి అలా మాట్లాడుతూ ఉంటాడు.
మరి ఈ ప్రభుత్వం మీద నమ్మకం అనేది ఉందా మీకు?
చాలా నమ్మకం ఉందండి.